టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా బాబీ డైరెక్షన్లో తెరకెక్కిన mass action entertainer Waltair Veerayya రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి కానుకగా జనవరి పదమూడో తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ చిత్రం. మొదటి మూడు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా నూట ఎనిమిది కోట్ల గ్రాస్ వసూలు చేసింది ఈ సినిమా. ఇక ఓవరాల్ కలెక్షన్స్ చూసుకుంటే అత్యధిక కలెక్షన్స్తో రెండు వందల ముప్పై ఆరు కోట్లు రాబట్టిన చిత్రంగా రికార్డుకెక్కింది. లేటెస్ట్గా ఈ మూవీ అరుదైన రికార్డు సాధించినట్టు మెగాస్టార్ తన వాయిస్ నోట్ రిలీజ్ చేశారు. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి వరకు ఆంధ్రప్రదేశ్లోని ఆవనిగడ్డలో ఉన్న రామకృష్ణ థియేటర్లో రోజుకు నాలుగు ఆటలతో మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తి చేసుకుంది. ఇప్పటికీ వాల్తేరు వీరయ్య విజయవంతంగా ఆడుతుందంటే మీ అభిమానానికి, మీ ప్రేమకి నా అభినందనలని మెగాస్టార్ చిరంజీవి గారు ఇచ్చిన తెలిసిందే. దీనికి కారణం మీ మనసుకు నచ్చేలా సినిమాను మలిచిన డైరెక్టర్ బాబీ, మ్యూజిక్ ఇచ్చిన దేవిశ్రీ ప్రసాద్, నా తమ్ముడు రవితేజతో పాటు సినిమా నిర్మించిన మైత్రి మూవీమేకర్స్, ఇలా అందరి సమిష్టి కృషి వాల్తేరు వీరయ్య అంటూ చిరు తన వాయిస్ నోట్లో తెలిపిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ వాయిస్ నోట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇకపోతే ఆయన ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంవర్ అనే మూవీలో నటిస్తున్నారు. ఇకపోతే చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తున్నారు వరుసగా. తాజాగా నటి సుహాసిని గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ హీరో. ఆయన ప్రస్తుతం కుర్ర హీరోలకి ధీటుగా దూసుకెళ్తున్నారు. గ్రేట్ అసలు. ఆయనతో నటించాలని ఉంది నాకు, మళ్ళీ హీరోయిన్గా అయినా ఓకే అంటారట సుహాసిని గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.